అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను గులాబీ పూలతో మాల ఎలా కుచ్చాలో చెప్తున్నానండి. ఈ విధంగా నీడిల్ తీసుకోవాలి. అదేవిధంగా థ్రెడ్ అండి, ఇది గట్టిగా ఉండే థ్రెడ్ తీసుకొని ఈ విధంగా దారం ఎక్కించుకోవాలి. రెండు వరుసలు ఎక్కించాను. ఇప్పుడు చివరికి వచ్చేసి ఈ విధంగా మనము గులాబీ పువ్వు కార్డు ఉంటుంది కదా, ఈ విధంగా కట్ చేసేసి ఇలా పెట్టాలండి. పెట్టేసి ఒక రౌండ్ చుట్టేసి మెలకేసి ఇలా లాగితే ముడి పడిపోద్ది. ఈ విధంగా గట్టిగా ఉంటుంది అనమాట. మనం కుచ్చిన పూలు మంచిగా దండలో ఆగుతాయి. ఇప్పుడు వచ్చేసి మనం ఈ విధంగా రోజ్ ఫ్లవర్ తీసుకున్నాం కదా, కాడ తీసి ఈ విధంగా కుచ్చాలండి. ఇప్పుడు వచ్చేసి ఒక్కొక్కటి ఈ విధంగా కాడకి ఈ విధంగా కుచ్చుకోవాలి. నిడిల్లోకి ఈ విధంగా వన్ బై వన్ కుచ్చాలండి. ఒక ఫోర్ ఫ్లవర్స్ సరిపోతాయి. మనం మంచిగా చూసుకొని ఒక ఇంచు గ్యాప్ ఉంచుకొని కుచ్చాలి. చూడండి, ఈ విధంగా వన్ బై వన్ కుచ్చాలి. చూసారు కదా, ఈ విధంగా కుచ్చుకున్నాక మనము ఇప్పుడు వీటిని ఇలా లాగేయాలండి. పట్టుకొని ఇలా లాగితే మనకి మంచిగా ముద్దగా ఈ విధంగా వస్తుంది. ఇదే విధంగా అన్ని పూలని ఈ విధంగా కుచ్చుకోవాలి. చూడండి, ఈ విధంగా వెనక కాడ తీసుకొచ్చాను. ఇప్పుడు కాడలకి ఇలా కుచ్చుతున్నాను అనమాట. ఈ ప్రాసెస్లో కుచ్చటం వల్ల దండ చాలా అందంగా ముద్దగా ఉంటుందండి. మనకు ఒక టెన్ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. దర్వాజాకి, ఫొటోస్కి, పెద్ద పెద్ద ఫొటోస్కి వేసుకోవచ్చండి. ఇప్పుడు మనకు గులాబీ పూలు అనేవి కొంచెం బరువు ఉంటాయి కదా, అందుకని మనం థ్రెడ్ అనేది మంచి స్ట్రాంగ్ తీసుకోవాలండి. తీసుకొని ఈ విధంగా మనం స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఎంతో ముద్దగా వస్తుంది. ఇదే విధంగా రెండు వరుసలు వేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేశాను కాడ వెనక వైపు. ఇది రివర్స్ ఇలా కుచ్చాను. ఇలా కుచ్చడం వల్ల మనకి దండ అనేది ముద్దగా మంచిగా ఉంటుందండి. ఈ విధంగా కుచ్చుకోవాలి. ఇప్పుడు నేనైతే ఒక లైన్ చూపిస్తున్నాను. ఇదే ప్రాసెస్లో ఇంకొక లైన్ కూడా మనం ఈ విధంగా కుచ్చుకొని రెండు యాడ్ చేసేయాలండి. అప్పుడు మనకి మాల అనేది రెడీ అవుతుంది. లెంత్ అవుతుందని నేను ఈ విధంగా ఒక్క లైనే చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా మనము కుచ్చేసుకోవాలి. థ్రెడ్ అనేది గట్టిగా స్ట్రాంగ్ ఉన్న తీసుకోవాలండి. ఈ విధంగా నిడిలు పెట్టేసుకొని చూడండి, గులాబీ పువ్వును ఇలా లోపలికి ఇలా కుచ్చేయాలి. ఈ విధంగా మీకు అర్థం కావాలని ఒక రెండు మూడు సార్లు చూపించానండి. ఇదే ప్రాసెస్లో ఈ విధంగా కుచ్చేసుకోవాలి. చూసారు కదా, ఈ అన్నీ ఇట్లా ఈక్వల్గా ఉండాలి. ఇలా కుచ్చిన తర్వాతకి ఈ విధంగా లాగేసుకోవాలండి. చూడండి ఎంత ముద్దగా వస్తుందో.
చూడండి, ఫైనల్గా మనకి దండ రెడీ అయిపోయింది. ఇంత ఇదే విధంగా ఇంకొకటి కూడా చేసి యాడ్ చేశానండి. ఇవి కింద వచ్చేసి వేలాడటానికి ఈ విధంగా హ్యాంగింగ్ కోసం ఇలా చేశానండి. వేరే విడిగా చేసుకొని రెండింటిని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. వీటిని మనం కింద కట్టుకుంటే మనకి బెల్ లాగా మంచిగా అట్రాక్షన్గా ఉంటుంది. కింద చూడండి దండకి, ఇగో చూడండి నేను రెండు బారుగా చేసి యాడ్ చేశాను, బరువు ఉంటుంది కదా అందుకని. ఇప్పుడు ఇది వచ్చేసి మధ్యలో ఈ విధంగా థ్రెడ్తో కట్టేసుకోవాలి. ఎంతో అందమైన గులాబీ పూలమాల రెడీ అవుతుందండి. ఇది నేను మెయిన్ డోర్కి ఎంట్రన్స్లో కట్టానండి. చాలా అందంగా ఉంది. మనం పెద్ద పెద్ద ఫొటోస్కి మెయిన్ డోర్కి ఈ విధంగా డెకరేట్ చేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. చూడండి, ఎంతో అందమైన గులాబీ పూలమాల అండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఓకేనా? ఈ విధంగా మనం గట్టిగా లాగి ముడేసుకోవాలి. చూడండి, ఎగస్ట్రా ఉన్నది ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. మనకి గులాబీ పూలమాల దండ అనేది రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఎంతో ముద్దగా చాలా అందంగా ఉందండి. పూలు కూడా మనకి ఊడిపోవు, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. Thank you అండి.